ఈరోజు ట్రంప్ వైట్ హౌస్లో ఒక మీడియా సమావేశం అయితే ఏర్పాటు చేశాడు. ఆ మీడియా సమావేశంలో నరేంద్ర మోదీ మీద ప్రశంసల వర్షం కురిపించాడు. మోదీ నా నిజమైన ప్రియమైన స్నేహితుడు, నేను చెప్పిన దాని ప్రకారం రష్యా దగ్గర చమురు కొనడం తగ్గించేశాడు, పూర్తిగా ఇక త్వరలోనే ఆపేస్తాడు. అలాగే మా మధ్య మరికొన్ని వాణిజ్య సంబంధాలు కూడా నడుస్తున్నాయి, అవి మరికొన్ని ఒప్పందాలు అయితే జరగబోతున్నాయి. ముఖ్యంగా బరువు తగ్గే మందుల విషయంలోనైతే ఒక ఒప్పందం జరగబోతుంది. ఇంతేకాకుండా నేను అక్కడికి రావాలని నా మిత్రుడు కోరుకుంటున్నాడు, అంటే భారత్ భారత్ రావాలని కోరుకుంటున్నాడు, నేను వచ్చే సంవత్సరం అయితే వెళ్తాను అంటూ ట్రంప్ అయితే మాట్లాడాడు. అయితే మీరు భారత్లో పర్యటించే అవకాశం ఉందా అని ఒక విలేకరి అడిగినందుకు అవును ఉంది, ఖచ్చితంగా నేనైతే వచ్చే ఏడాది భారత్లో పర్యటిస్తాను, నా మిత్రుడు నరేంద్ర మోదీతో నేను కలుస్తాను, ఆయన గొప్ప వ్యక్తి, గొప్ప నేత, దేశం కోసం ఆలోచించేటటువంటి నేత అంటూ బాగానే పొగిడేశాడు. మరి ఇంకా భారత్తో ఏం అవసరం ఉందో, లేకపోతే ఆ మైండ్లో ఏం పురుగు తిరుగుతోందో, ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు ప్రస్తుతానికి ట్రంప్ అయితే. ఒకసారి అదే భారత్ని తిడతాడు, అదే నరేంద్ర మోదీని తిడతాడు, మరి ఒకసారి అదే భారత్ని పొగుడుతాడు, ఒకసారి చైనాని తిడతాడు పొగుడుతాడు, మరొకసారి ఏమొచ్చేసి రష్యాని తిడతాడు, మళ్ళీ రష్యానే పొగుడుతాడు. అంతేకాకుండా మళ్ళీ ఇప్పుడు మేము అణ్వాయుధ పరీక్షలు చేస్తామంటాడు, మీరెవరూ చేయకండి మేము కూడా చేయమంటాడు. ఒకవేళ మీరు చేస్తే ఇక ప్రపంచాన్ని నూట యాభై సార్లు మేము కూడా పేల్చేస్తాం, నాశనం చేసేస్తామని అంటుంటాడు. అసలు ఏం మాట్లాడుతున్నాడు కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మూడు రాష్ట్రాల్లో భారతీయులు గెలవడం కూడా ఇప్పుడు ట్రంప్కి ఒక విధంగా మంటెక్కిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నరేంద్ర మోదీ మీద ప్రశంసల వర్షం కురిపించేస్తున్నాడు. మరి ఎందుకో మరి.